శోకమూర్ఛితుండై మహీతలంబుపైంబడిన నాతనిని ఆశ్వాసించి శౌనకుండను బ్రహ్మఋషి తొల్లి ఆత్మ వ్యవసా వ్యవస్థానార్థంబు జనక గీతంబులైన శ్లోకంబుల అర్థంబులు యుధిష్ఠిరును గిట్లనియే. శోక భయస్థానంబులనేకంబులు గలిగినను విహీన వివేకుండు ఆకులత పొందునట్లు వివేకము గలవాడు బుద్ధి విగతుండగునే. శారీర మానస మహాదారుణ దుఃఖముల చేసి తరిగి శరీరుల్ క్రూరతర బాధ పొందుదురు. ఆరెంటిని చెరుతురు ఆర్యులు అమలిన బుద్ధిన్. వ్యాధి శ్రమ అనిష్ట సంస్పర్శన ఇష్ట వివర్జనంబులను నాలుగింటన్ బుట్టి శారీర దుఃఖంబులు ఆశుక్రియాది ప్రతిక్రియ ప్రతియోగంబులను ఉపశమిల్లు. మరి స్నేహజంబులైన మానస దుఃఖంబులు జలంబులను అగ్ని ఉపశమిల్లునట్లు విమల జ్ఞానంబునంజేసి ఉపశమంబునన్ పొందు. స్నేహార్ణవమగ్నుండై దేహి మహాదుఃఖములనధృతి పొందును. దుఃఖాహతు దుఃఖాహతుడు శోకతాప విమోహియగున్ స్నేహమూలములు రాగాదుల్. కావున బంధుమిత్ర ధన సంచయంబుల వలని స్నేహంబు విడుచున్నది. పద్మపత్రంబు నీరం బొందనియట్లు ఎరుకగల వారిని ఎట్టి ఎడలను స్నేహంబు వందదు. స్నేహంబున రాగంబును, రాగంబునన్ కామంబును, కామంబునన్ క్రోధంబును, క్రోధంబునన్ తృష్ణయు వర్తిల్లు. అది సర్వదోషములకు ఆస్పదము. అది దురిత క్రియానుబంధంబులకు మొదలు. నిరంతర దుఃఖప్రదమని మదినెరిగి తృష్ణబాతురు సుమతుల్. మరియు తృష్ణాతురుండు అర్ధలోభంబున కోటరస్తంభైన అనలంబునంజేసి దగ్ధంబగు వృక్షంబునుంబోలే వినాశంబునం పొందునట్లు అర్ధాసక్తుండైన వాడు శుభంబులు వడయనో పండు.
మృత్యువలనన్ ప్రాణులకు భయంబు కలుగునట్లు అర్థవంతులకు రాజచోర స్వజన జల అనలంబుల వలన భయంబు నియతంబు. జలములందు మత్స్యంబులు చదల పక్షులు ఆమిషం వెట్లు భక్షించునట్లు తివిరి ఎల్లవారును చేరి అనేక విధులననుదినంబును భక్షింతురు అర్థవంతు. అర్థమ అనర్థమూలంబు అర్థమ మాయా విమోహనావాము నరుండర్థార్జన దుఃఖమున అపార్థీకృత జన్ముడగుట పరమార్థమిలన్. అట్టి అర్థంబు వలన దర్పకార్పణ్యమాన భయోద్వేగంబులు పుట్టు. కావున అర్ధోపార్జన చింత చేయవలదు. రూప యౌవన ధన విభవ ప్రియ సంవాసంబు సంవాసంబులు అనిత్యంబులగుట అందు బుద్ధిమంతులు విమోహింపరనిన అమ్ముని వరుణకు ధర్మతనయుండిట్లనియే. ఆత్మోపభోగార్థమర్థలాభేచ్ఛ నాకెన్నండు లేదు. మహీసురాగ్రగణ్యుల అత్యుగ్ర కాననాంతరమున ఎవ్విధంబున భరింతునొక్కో అని ఇప్పుడు వగచెద. అనవద్య గుణయుక్తిని అనగా మాయట్టి గృహస్థతతికి పోష్యులనెయ్యడ బ్రోవకయుండను విప్రులనతిథుల హృదయ పుత్సదనునే నిజధనంబు సంవిభాగించి ఈవలయు సాధురక్ష వలయు చేయ. అభిమతాశ్రమంబులందు గృహస్థాశ్రమంబకాదే ఉత్తమంబు వినగా. మరి ఆర్తునకు శయనంబును, భీతునకు అభయంబును, తృషితునకు జలంబును, బుభుక్షితునకు అన్నంబును, శ్రాంతునకు ఆసనంబును ఇచ్చుట సనాతనంబైన ఉత్తమ గృహస్థ ధర్మంబు. తృణభూమి ఉదక ప్రియవచన ఆదర దాన్ దానంబు ఎల్లవారికి అశ్రమంబ. ఆత్మార్థంబుగా అన్నపాకంబును అపాక్షిక భోజనం అసాక్షిక భోజనంబును వృధా పశుఘాతంబును పాపహేతువులు అగ్నిహోత్రంబులు అనడ్వాహంబులు అతిథి బాంధవ విద్వజ్జన గురుమిత్ర భామినీ నివహంబులు అపూజితంబులై ఎక్కుసేయునుగావున గృహస్థుండు సర్వసంతర్పకుండుగా వలయుంగావున ప్రతిదినంబును పక్షి శునక శ్వాపదార్థంబు సాయం పాత్రలయందు వైశ్వదేవంబు చేసి అమృతాసియు విహసాసియు కావలయు యజ్ఞశేషంబు అమృతంబునా బరగు అతిథి భుక్త శేషంబు విహసంబునా బరగు నాబడు. అట్టి వృత్తి వర్తిల్లువాడు ఉత్తమ గృహస్థుండనిన ధర్మరాజునకు శౌనకుండిట్లనియే. ఆరి విషయాభిలాషము కారణముగా ఎంత ఎరుకగలవారును దుర్వార వికారము పొందెడువారు నిజేంద్రియములవి అవశ్యములగుటన్. సంకల్పజంబైన కాయంబునన్ గలిగిన మనస్సు చేతన్ ప్రేరితంబై శ్రోత్రాది ఇంద్రియంబుల శబ్దాది విషయంబులన్ పరిభ్రమించునంజేసి విషయాభిలాష విశిఖ విద్ధులై విషయాభిలాష విశిఖ విద్ధులై దేహులు తేజోలుబ్ధంబులైన శలభంబులుంబోలే శోకానలంబునంబడి తమ్మెరుంగక అవిద్యా కర్మ తృష్ణలంజేసి సంసార చక్రంబునందు ప్రవర్తిల్లుదురు. అట్టి బ్రహ్మాది తృణ పర్యంత భూ భూత ప్రవృత్తియందు రాగద్వేష విముక్తులై అభిమాన మత్సరంబులు విడిచి వేద చోదితంబైన సమ్యక్ సంకల్ప సంబంధంబు ఇంద్రియ నిగ్రహంబు వ్రత విశేషంబు గురుసేవనంబు ఆహార యోగంబు అధ్యయనాగమంబు కర్మ సన్యాసంబు చిత్త నిరోధంబను ఎనిమిదింటను కర్మానుష్ఠానంబు చేసిన మహాత్ములు తమ తమ తపో మహత్వంబునంజేసి సంసారంబు జయింతురు. నీవును శుశ్రూష శ్రవణ గ్రహణ ధారణ ఊహాపోహ అర్ధ విజ్ఞాన తత్వ విజ్ఞాన సమన్వితుండవు. నీ చేతన్ ప్రారబ్ధంబులైన అవి సర్వంబులును సంపన్నంబులగు. వసురుద్రాదిత్యులు వసురుద్రాదిత్యాదులు వసుదేశ తపంబు గౌరవంబున ఐశ్వర్య సమృద్ధులైరి తపమున ప్రసిద్ధముగా ఇష్టసిద్ధి వడయుము నీవున్.
తపస్సిద్ధులైన వారు తమ తలంచిన దానిన క్రమంబునన్ బడయుదురుగావున నీవు ఉపశమవంతుండవై తపంబు చేసి యోగార్థ సిద్ధి వడసి బ్రాహ్మణులననుచరించుచు నీ మనోరథంబు సఫలంబు చేయుమనిన శౌనకు వచనంబు చేకొని భ్రాతృమధ్యగతుండైన ధర్మతనయుండు ధౌమ్యునకు నమస్కరించి ఇట్లనియే. వనమునకు వచ్చి నవయంగ వలవదుడుగుడనిన ఉడుగక మీతోన అరుగుదెంతుమనిరి బ్రాహ్మణుల్ వీరికాహారమేయుపాయమున ఉగ్రవనమున బడయనేత్తు. వీరల విడువనోపనే ఓపను ఏమి చేయుదుననిన వినిధౌమ్యుండు పెద్దయుంబ్రొద్దు చింతించి ధర్మరాజునగిట్లనియే. భూతరాశి తొల్లి బుట్టి బుభుక్షాభితప్తమైన సూచి తద్భయంబునపనయింపగడగి అదితి సుతాగ్రణి కమల బాంధవుడు కరుణతోడ. ఉత్తరాయణగతుండై ఉర్వీరసంబు పరిగ్రహించి దక్షిణాయనగతిన్ పర్జన్యభూతుండై ఓషధులన్బడసి రాత్రులయందు చంద్రకిరణామృతంబునంచేసి వానిందడుపుచూ వర్ధించి అందన్నంబు పుట్టించి ప్రజాప్రాణ ప్రాణధారణంబు చేయుటంచేసి అన్నంబు ఆదిత్యమయం బనియరింగి తొల్లి భీమ వైన్య కార్తవీర్య నహుషాదులు యోగ సమాధిష్ఠితులై సూర్య భజనంబున అన్నంబు బడసి ఆ ఆపదల వలనన్ ప్రజల సముద్ధరించిరిగావున. వారిరుహమిత్రు అమరోరగ మునిద్యుచర చారణగణ ప్రణుత చారుగుణు భూతాధారు అఖిల శృతి శరీరు హరిశంకర సరోరుహ భవ ప్రతిమో దారుణ తమిశ్రాధారణ మరీచి పరిపూరిత దిగంతరు అఘారి అఘారిని అతి కారుణికు సూరు త్రిజగద్రక్షారతు సహస్రకరు కోరి భజయింపుము మనోరథ ఫలంబులగు భూరి భుజ నీకున్.
అని ధౌమ్యుండు విశుద్ధాత్ముండై ధర్మరాజునకు సూర్యుండు అర్యముండు భగుండను ఇవి మొదలుగా గల నామంబుల అష్టోత్తర శతంబును అభీష్ట సిద్ధిప్రదంబైన దానిని విస్పష్టార్థవర్ణోచ్చారణంబును విధియుక్తంబునుగా ఉపదేశించి దీనిన్ తొల్లి ఇంద్రువలన నారదుండు వడసే, నారదు వలన వసువనురాజు వడసే, ఆతని వలన నేను బడసి తిని, నేను నీకిచ్చి తిని, ఇది దేవ నిర్మితంబు, దీననాదిత్యునతి భక్తి నారాధింపుమనినా.